ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. కీర్తనల గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము. బీదలను గూర్చి ఆలోచించాలి, వారిని మన హృదయంలో దాచుకోవాలి. ఇది ప్రతి క్రైస్తవుని ధర్మం. బీదలెప్పుడు మీతో ఉంటారు అని ప్రభు చెప్పాడు కదా. అంటే ఆయన వారిని మనతోనూ మనకు దగ్గరగాను ఉంచాడన్నమాట. బీదలకు చాలామంది ధన సహాయం చేస్తారు గాని తొందరపాటుతోనూ అనాలోచనగాను చేస్తారు. మరికొందరైతే బీదవారికి అసలు ఏమీ ఇవ్వరు. ఈ ప్రశస్త వాగ్దానం బీదలను పట్టించుకునే వారికి, వారి విషయం ఆలోచించే వారికి, వారి ప్రయోజనార్థమై ప్రణాళికలు తయారు చేసి వాటిని దయతో నెరవేర్చే వారికి చెందుతుంది. డబ్బు ఇవ్వడం కంటే వారి మీద తగు శ్రద్ధ చూపించడం ద్వారా బీదలకు మనం ఎక్కువ సహాయం చేయగలం. అయితే ఆ రెండూ చేయడం ఇంకా మంచిది. బీదలను కటాక్షించే వారిని ప్రభు కటాక్షిస్తాడని, ఆపదలో వారిని ఆదుకుంటాడని వాగ్దానం చేయబడింది. కష్టాలలో ఉండే వారిని మనం ఆదుకుంటే ప్రభువు మన కష్టాల నుండి విడిపిస్తాడు. మనం ఇతరుల అవసరాలను తీర్చడానికి ప్రయత్నిస్తే ప్రభువు దానిని చూసి మనకు ప్రత్యేక రీతిలో సహాయం చేస్తాడు. మనమెంత ఉదారంగా ఉన్నప్పటికీ మనకు కష్ట సమయాలు ఎదురవుతాయి. అయితే మనం దాతృత్వం కలిగిన వారమైనప్పుడు ఒక ప్రత్యేకమైన విడుదల కొరకు ప్రభువును ధైర్యంగా అడగవచ్చు. ప్రభువు కూడా తన వాగ్దానానికి కట్టుబడి మన విన్నపాన్ని త్రోసివేయడు. పొగరుబోతు పిసినారులు తమకు తామే సహాయం చేసుకోగలరు గాని ఉదార స్వభావులు, బీదలను కటాక్షించే విశ్వాసులు ప్రభు సహాయం పొందుతారు. మనం ఇతరులకు చేసినట్లుగానే ప్రభువు మనకు చేస్తాడు. మీ జేబులను ఖాళీ చెయ్యండి.